శిలాఫలకాలను పగలదెంగితే ఈ రోజు ఏడవాల్సిన నువ్వు. కాబట్టి ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, నువ్వు కావలికి వచ్చిన రోజు నీ ఎంత చూడటానికి నేను నీ ముందుకు రాబోతున్నా. ధనం, ఆ డబ్బు కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతున్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి హీన రాజకీయ స్థితిని మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పది సంవత్సరాలు కావలికి ఎమ్మెల్యేగా పనిచేశావు, కానీ ప్రజలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఏ ఎమ్మెల్యేని అవమానించని విధంగా ఈ రోజుని నీకు ముప్పై మూడు వేల ఓట్లు మైనస్తో నిన్ను తరిమి కొడితే నీ క్యారెక్టర్ మార్చుకోవాల్సింది పానిచ్చి, సిగ్గుపడాల్సింది పానిచ్చి, నేను చేసినటువంటి దుర్మార్గాలు ప్రజలు నన్ను తరిమారనేటువంటి సిగ్గుపడాల్సినటువంటి పానిచ్చి ఈ రోజున కావలిలో ప్రశాంతంగా జీవించేటువంటి కావలిలో వర్గాల చిచ్చు, వర్ణాల చిచ్చు, కులాల చిచ్చు, మతాల చిచ్చుకు ప్రాంత నాంది పలుకుతున్నటువంటి నీ రాజకీయాలని కావలి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఖండిస్తూనే ఉంటుంది, నిన్ను తరిమి కొడుతూనే ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. నీకు నా మీద కోపం ఉంటే నీ ఇంటి పక్కనే ఉన్నా, రేత్రి ఒంటరిగానే నివసిస్తున్నా, నీ అనంతపురం రౌడీలు, నీ బెంగళూరులో నీకున్నటువంటి రౌడీలు, నీ కావలిలో నీ కొమ్ము కాసేటువంటి రౌడీలు పోలీసు పహరా లేకుండా ఎక్కడికైనా ఒంటరిగానే మంది మార్గాలతో పోకుండా ఎక్కడికైనా వెళ్ళే కావ్యకృష్ణారెడ్డి, కావలిని కాపు కాసుకునే కావ్యకృష్ణారెడ్డి ఎప్పుడైనా ఒంటరిగానే దొక్కుతాడు. ఇటువంటి శిలా ఫలకాలను పగలగొడితేనో, ఇటువంటి రోడ్లను ధ్వంసం చేస్తానో, లేదంటే ప్రజల్లో అనైక్యత తెస్తానో ప్రజలు ఓట్లేరు. నీకు అడ్డంగా ఉండేది నేను, నన్ను కడతీర్చడానికి ప్రయత్నం చేయ తప్ప కావలి ప్రజానీకం జోలుకొచ్చిన, కావలి ప్రభుత్వ ఆస్తులు జోలుకొచ్చిన ఖబర్దార్ ఈ క్షణం నుంచి నీ అంత చూస్తామని కూడా తెలియజేస్తున్నా. దీనికి వైఎస్ఆర్సీపీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేయడానికి చచ్చిపోయిన మహానుభావుడైనటువంటి గౌతమ్ రెడ్డి జ్ఞాపకార్థం ఉన్నటువంటి దానికి కూడా కించిత్ సిగ్గుపడకుండా ఆ పైలను కూడా కూల్చడానికి నీకు చచ్చిపోయిన వాళ్ళ మీద గౌరవం లేదు, బతుకున్న ప్రజల మీద గౌరవం లేదు. నీ ధన దాహం ముందు, నీ స్వార్థ రాజకీయం ముందు ఎంతటినైనా తెగతార్చడానికి, ఏ దిగజారుడు రాజకీయాలు చేయడానికైనా నువ్వు దిగజారేటువంటి నాయకత్వాన్ని ఈ కావలి గడ్డ పది పది సంవత్సరాలు భరించినందుకు కావలి ప్రజలు తల దించుకుంటున్నారయ్యా. ఇకనైనా నీ బుద్ధి తెచ్చుకో, ఈ కావలిని బాగు చేసేదానికి కలిసి రమ్మని వంద సార్లు చెప్పాను తప్ప నీ దుర్మార్గమైన చర్యలు మాట్లాడితే కావలి ఎమ్మెల్యే పేకాట ఆడిస్తున్నాడు అంటావు, కావలి ఎమ్మెల్యే కోడి పందాలు ఆడిస్తున్నాడు. నువ్వు చేసిన వృత్తులన్నింటినీ మర్చిపోకుండా ఆ సవాళ్ళ మీద పరిగెలేరుకున్న క్యారెక్టర్ నీది, నిజాయితీకి మారిపోయిన క్యారెక్టర్ నాది. నువ్వు నా ఇంటి గోటి కూడా సరిపో ప్రతాప్.
నీ అవినీతి ఎక్కడా? నా నిజాయితీ ఎక్కడా? నువ్వు నీ ఊరు ఆకాశం మీద వస్తే నీ ముఖాన్ని పడ్డట్టు కావ్య కృష్ణారెడ్డి మీద నిందలేయాలంటే నీ నీ ప్రకృతి, నీ కన్న తల్లి దీవెనలు కూడా నీకు దక్కవు. ఒక్కసారి నీ భార్య బిడ్డలు కూర్చొని ఒక్కసారి ఆలోచించండి. అవినీతిని సంపాదించిన డబ్బు నీది, నిజాయితీ మీద కావాలని సేవ చేస్తే నాది. నా మీద కోపం ఉంటే నా జోలికి రా. కానీ ప్రజలు ఏం చేశారు నీకు? ఈ ఈ నోరులేని శిల్పాలు ఏం చేసినాయి? భారత రాజ్యాంగం ప్రకారం ప్రజల ప్రజాప్రతినిధులకు ప్రివిలేజ్ అయినటువంటి శిలాఫలకాలను పగలదెంగితే ఈ రోజు ఏడవాల్సిన నువ్వు సిగ్గుపడకుండా ఎక్కడో బెంగళూరులో కూర్చొని నీతి మాలిన నీ క్యారెక్టర్ లేని కుక్కల చేత ఈ రోజు వాట్సాప్ లో పెట్టిస్తున్నావే. ఇదే నువ్వు నేర్చుకున్నది? ఇదే కావలికి పది సంవత్సరాలు నువ్వు అందించిన రాజకీయం? ఇదే కావలికి ఆదర్శమైన నాయకత్వం అందించాల్సిన క్యారెక్టర్? కాబట్టి ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, నువ్వు కావలికి వచ్చిన రోజు నీ ఎంత చూడటానికి నేను నీ ముందుకు రాబోతున్నా. నువ్వు కావలి ప్రజలకే కావలి ప్రజలకే నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇది మా వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి నువ్వు చెప్పకపోతే నిన్ను కావలి అట్టు ఎక్కడ దిగితే అక్కడ నిన్ను అడ్డంగా ఆపడానికి ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నాడు. ఖబర్దారుని వార్నింగ్ ఇస్తున్నా ప్రతాప్ రెడ్డి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.